యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం రాయబడి ఉంటుంది, చదవండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్ములు మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారే యుండుడి. ఏంటంట? ఒకటి ఆలోచన చేయండి. దేవుడు మనల్ని విధేయత కలిగినటువంటి వారిగా లెక్కించాలి అని అంటే, దేవుడు మనల్ని వినయము కలిగినటువంటి వారిగా లెక్కించాలి అని అంటే, మొదటగా మనం చేయవలసింది దేవుని యొక్క వాక్కును వినడం. ఇది మొదటిదైతే, రెండవది మీరు వినువారే మాత్రమే ఉండకుండా మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా మీరు చేయవలసిందేంటి? వాక్యానికి తగినట్లుగా మనం ప్రవర్తించాలి. ఆలోచన చేయండి. అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచింది పిలిచినట్టుగా ఉండిపోయాడా అబ్రహాం? అబ్రహామును మెసొపొతామియా అనేటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు. అయ్యా, నీ దోషాన్ని వదిలిపెట్టు, నీ తండ్రి ఇంటి వారిని వదిలిపెట్టు, నీకున్నటువంటి యావదాస్తిని వదిలిపెట్టి నేను నీకు చూపించేటువంటి దేశం వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు మాట్లాడాడు. మాట్లాడి మాట్లాడంగానే అబ్రహాం చేసింది ఏంటో తెలుసా? యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం, ఆది కాండం పన్నెండు నాలుగులో ఉంటుంది. మీరు తీయని అవసరం లేదు, నేను చెప్తాను. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళాడు. అబ్రహాముకు ఎలా వెళ్ళాలో తెలియదు. దేవుడు చూపించే దేశం ఎక్కడ ఉంటుందో అబ్రహాముకు తెలియదు. ఎలా వెళ్ళాలో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎటు నడవాలో తెలీదు, ఎటు ప్రయాణించాలో తెలీదు తెలియదు కానీ దేవుడు చెప్పాడు, నేను వెళ్ళాలి, నేను నడవాలి అని అనుకున్నాడు. నడవడం ప్రారంభించాడు. ఆయన వెళ్ళడం ప్రారంభించాడు. ఆ ఆ యొక్క ప్రయాణంలో చాలా సందర్భాల్లో కష్టాలు వచ్చినాయి, నష్టాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. అన్ని వాటిని ఆయన అధిగమించి దేవుడు చూపించేటువంటి దేశానికి ఆయన ప్రయాణమైతూ పోయాడు. ఆయన దేవుడు చెప్పిన మాటని విన్నాడు, ఆ మాట ప్రకారం చేశాడు. కాబట్టి అబ్రహాము తన జీవితంలో ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. అబ్రహాము గనక వెళ్ళకపోతే దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని అబ్రహాము జీవితంలో చూసేవాడే కాదు. నీ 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 కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను అనేక జనులకు ఆశీర్వాదంగా ఉంచుతాను. ఈ వాగ్దానం అబ్రహాము ఒకవేళ వెళ్ళకపోతే అబ్రహాము జీవితంలో నెరవేరేది కాదు. కానీ అబ్రహాము వెళ్ళడానికి, నడవడానికి ఇష్టపడ్డాడు. కానీ ఇష్టపడ్డాడు కాబట్టి తన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలిగాడు. యోసేపు కూడా, యోసేపును దేవుడు ఎలా ఉండమన్నాడో తెలుసా? పవిత్రంగా ఉండమన్నాడు. అబ్రహామునేమో వెళ్ళమన్నాడు, యోసేపునేమో ఉండమన్నాడు. ఎలా ఉండమన్నాడు? పవిత్రంగా ఉండమన్నాడు. ఆ పవిత్రతను కోల్పోవడానికి రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి కారణాలు వచ్చాయి, రకరకాలైనటువంటి సందర్భాలు వచ్చాయి. పాపములో పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. చివరాఖరికి చాలా శోధనలు ఎదుర్కొన్నాడు, ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, కష్టాలను ఎదుర్కొన్నాడు, నష్టాలను భరించాడు. ఇవి ఏమి భరించకపోతే, ఒకవేళ ఆ పాపానికి కానీ యోసేపు లోబడితే యోసేపు జీవితం అద్భుతంగా ఉండేటువంటిది. కానీ దేవుని మాట ప్రకారం, దేవుని చిత్త ప్రకారం దేవుని మాటకు కట్టుబడ్డాడు, దేవుని మాటను విన్నాడు. తన యొక్క జీవితంలో పరిశుద్ధతను కాపాడుకున్నట్లు ఆయన ప్రయాసపడ్డాడు. ఎలా ఉండమన్నాడో దేవుడు యోసేపు అలా ఉన్నాడు. కాబట్టి యోసేపును దేవుడు చెరసాలలో నుండి బయటికి తీసుకొచ్చి యోసేపును ప్రధానమంత్రిని చేశాడు. అన్య దేశంలో అన్య ప్రజల మధ్య ఆయన్ని ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుడు నడిపించాడు. ఒకటి వెళ్ళమన్నాడు, వెళ్ళాడు, ఆశీర్వాదాన్ని పొందాడు. ఒకడిని ఉండమన్నాడు, ఉన్నాడు, ఆశీర్వాదాన్ని పొందాడు. ఇంకొకడున్నాడు, చెయ్యమన్నాడు, చేయలా. దేవుడు చెయ్యమని ఆజ్ఞాపించాడు, చేయలే. సౌలు సౌలును దేవుడు అన్నాడు, అమాలేకీయులను అందరినీ చంపేసేయి అని అంటే అందరినీ చంపాడు, కానీ కొంతమందిని వదిలిపెట్టాడు. రాజును వదిలిపెట్టాడు, కొన్ని కొన్ని పశువులను వదిలిపెట్టాడు. బాగా బలిష్టంగా ఉన్నటువంటి వాటినన్నింటినీ తీసుకొచ్చి తన దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవుడు ఏమంటున్నాడు చెప్పండి, చెప్పండి. పొట్టేలను అర్పించటం కంటే మాట వినుట శ్రేష్టం. పొట్టేలను అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఎంత అద్భుతంగా మాట్లాడాడు. నువ్వు దేవుని మాటకు విధేయత చూపించలేదయ్యా, అందుకు నీకు జరిగేదేంటో తెలుసా? నిన్ను ఎవరి మీదైతే రాజుని చేశానో వారి మీద నుండి నిన్ను రాజుగా నేను తొలగిస్తా ఉన్నాను. ఆ రాజ్య సింహాసనాన్ని నీ దగ్గర నుంచి నేను తీసివేస్తున్నాను. ఇప్పటిదాకా నీలో పనిచేసినటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో ఆ ఆత్మ వెళ్ళిపోద్ది, నీలో దురాత్మ చేరిద్ది. చివరాఖరికి అతని జీవితం ఎలాగా అయిపోయిందో తెలుసా? చివరాఖరికి అనామకుని యొక్క చేతిలో చచ్చిపోయాడు సౌలు. దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. దేవుడు ఉండమన్నాడు, యోసేపును ఉన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుడు చేయమన్నాడు, సౌలును చేయలేదు, దిక్కుమాలిన చావు చచ్చాడు. నీ పిలుపు విషయంలో నువ్వు ఏం చెప్తా ఉన్నావు? దేవుడు నిన్ను ఎలా నడవమన్నాడు? దేవుడు నిన్ను ఎలా ఉండమన్నాడు? ఎలా దేవుడు నిన్ను ఉండమంటున్నాడో అలా ఉండకుండా నువ్వు సాకులు చెప్తే నీలో కలిగేది అపవిత్రాత్మ, నీలో కలిగేది సౌలుకి ఏదైతే గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది.